నాకు కొంపల్లి వెంకట్ గౌడ్ గారు ఎవరో తెలియదు, కానీ అతని అంతర్లోకాన్ని పట్టుకొని ఇక్కడికి వచ్చాను. ఆయన మరణించే ముందు ఒక ఫేస్బుక్లో ఒక మెసేజ్ పెట్టి, సమాజంలో మేము చేస్తున్న పనిని అభినందించి చనిపోయాడట, కాబట్టి నేను రావాల్సిన అవసరం ఉందని వచ్చాను. పరాజితుడు వెంకట్ గౌడ్, విశ్వనరుడైన కొంపల్లి వెంకట్ గౌడ్ పరాజితుడు. ఒక్కోసారి మన ఇంట్లో కొన్ని పనులన్నీ కలిపి మనమే చేస్తాం. ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ లేదా మల్టీ డైమెన్షనల్ పని. ఈ సమావేశం నుంచి ఏదో ఒక సమాధానం తెలుసుకొని పోతే బాగుంటుందేమో అని ఒక రెండు మాటలు. కొంపల్లి వెంకట్ గౌడ్ ఫేస్ని చూసినా అతని యొక్క జీవితాన్ని చూస్తే అతనే ఒక కన్నీళ్లుగా కనిపిస్తూ ఉన్నాడు. రచనలు రాశాడు, అతని వేదన, అతని దుఃఖం అంతా కనిపిస్తూ ఉంది ఏది చూసినా అతని యాటిట్యూడ్లో. అరే, ప్రపంచంలో అత్యంత శక్తిమైనది, శక్తివంతమైనది కన్నీళ్ళే. ఇది ఇంటెలిజెంట్ కన్నీళ్ళ, న్యాచురల్ ఎమోషనా? నీ కుటుంబం పట్ల నీకు దుఃఖం ఉంటే నీ కుటుంబ భౌతిక జీవితం మొత్తాన్ని మార్చడానికి నీ కన్నీళ్ళని ఉపయోగిస్తావు. లోకంలో ఉన్న కన్నీళ్ళని, లోకంలో ఉన్న దుఃఖాన్ని మార్చాలి అంటే మనలో ఉన్న కన్నీళ్ళని ఇంటెలిజెంట్ కన్నీళ్ళుగా మార్చాలి. కవులు, కళాకారులు, రచయితల సమావేశాల్లో ఒక మరణం జరిగితే అందరూ ఏడుస్తూ ఉంటారు, బాధపడతారు, దుఃఖపడతారు. మా స్నేహితుడు చనిపోయాడని, మా మిత్రుడు కోల్పోయామని. అదే వారియర్ చనిపోతే అక్కడ దుఃఖం ఉండదు. ఎందుకంటే వారియర్ ఒక యుద్ధాన్ని విడిచిపెట్టి పోయినాడు, ఆ యుద్ధాన్ని కొనసాగించడం ఎట్లా అనేది దాని అంతిమ తీర్మానం ఉంటుంది. వెంకటగౌడు కానీ మనలాంటి బాధిత వర్గాలలో ఒక పోయెట్, ఒక రచయిత లేదా ఒక ఇలాంటి సాహితీకారులు, ఇలాంటి వాళ్ళు, వీళ్ళని మలచడానికి గురువులు లేరు మనకి, వారసత్వ కార్యక్రమం లేదు మనకి, లెగసీ లేదు, అన్నీ మనమే చేసుకోవాలి. ఇది అర్థం కావడానికేమో ఎవరిదన్నా ఒక క్యారెక్టర్ గురించి మాట్లాడాలి మీకు అర్థం కావాలంటే. ఒక నూట యాభై టాయిలెట్లను కడిగిండు ఒక మనిషి.
సభ ఏర్పాట్లు చూసుకున్నాడు, భోజనం ఏర్పాట్లు చూసుకున్నాడు, రెండు పుస్తకాలు రాశాడు. సమస్య ఏంటి, ఏం పని చేయాలి, సమస్య ఏముంది దేశంలో, దానికోసం ఏం పని చేయాలి. అతనే లక్షల మందితో సభ పెట్టుకోవడం, అతనే టాయిలెట్లు కడగడం, అతనే భోజనాలు వడ్డించే దగ్గర వండి ఎట్లా వండుతున్నారు, ఎట్లా వడ్డిస్తున్నారు చూడడం, అతడే వచ్చే పోయే వాళ్ళని జాగ్రత్తగా ప్రయాణాలు చేపియడం, అన్ని పనులు తానే అయి ఉండి ఈ దేశంలో ఒక విప్లవాన్ని సృష్టించాడు. అతడే కాన్షీరామ్. ఇది నేను తెలుసుకున్న తర్వాత మన పని ఏదో ఒక పరిమితికే లిమిట్ కావద్దు, అన్ని రకాల పనులు చేస్తేనే ఈ దుఃఖానికి నిర్మూలనేమో అనేది అర్థమవుతా ఉంది. ప్రపంచంలో ఎవడికి లేని మానవత్వం ఈ కళాకారుడికి, సాహితీకారుడికి, కవికి, రచయితకి ఉంటుంది. కానీ అతను మానవత్వంతో సమాధానం చెప్పకుండా చనిపోతాడు, ఆన్సర్ ఇవ్వకుండా చనిపోతున్నాడు. రేపు మరొక కవి, రేపు మరొక రచయిత, మరొక సంతాప సభ, సమాధానం రావట్లే. భారతదేశంలో, ప్రపంచంలో లక్షల మంది కళాకారులు, రచయితలు ఉన్న ప్రాంతం తెలంగాణ. దుఃఖము, బానిసత్వం ఎక్కడ ఉంటుందో కళాకారులు, రచయితలు ఎక్కువ బయటకు వస్తుంటారు. వీళ్ళలో కన్నులు లేవా? మానవత్వం లేదా? ఎవరికీ లేనంత ఉంది. కానీ దానికి తాత్విక దృక్పథము, పని విధానము, గమ్యం ఏమిటి, ఫిలాసఫీ ఏంటి, వర్కింగ్ మెథడాలజీ ఏంటి, డెస్టినీ పాయింట్ ఏంటి, ఈ మూడు చెప్పే గురువులు లేక ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి గురువు ఎక్కడి నుంచి వస్తాడు? ఎక్కడి నుంచి రావాలా? అది మనమే వెతుక్కోవాలి. వెతుక్కునే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? డిజైర్ నుంచి వస్తుంది. మరి డిజైర్ ఎవరు ఇస్తారు? అది మనమే నిర్మించుకోవాలి. ఎటు చూసినా నీకు నువ్వే యజమాని. మొత్తంగా వెరసి ఇలాంటి కొంపల్లి వెంకట్ గౌడ్ అనే విశ్వనరుడు, పరాజితుడు, భర్త చనిపోయినా లేదంటే భార్య చనిపోయినా లేదా ఇంట్లో ఎవరైనా చనిపోతే మాకు అన్యాయం చేసి చచ్చిపోయినవయ్యో అని ఏడుస్తుంటారు. మాకు అన్యాయం చేసి చనిపోయింది ఇతను, ఎందుకంటే నువ్వు సమాధానం ఇయ్యలే. రైటర్ వారియర్ కావాలి, ఇదే సమాధానం. లేకపోతే రైటర్ ఒక సన్యాసిగా, సన్నాసిగా చూస్తూ ఉంటారు. నీ సమాజం యొక్క అవసరత ఎట్లా ఉంది అంటే అర్జెంటుగా యుద్ధం చేసి గమ్యానికి తీసుకుపోయి భౌతిక ప్రపంచాన్ని నిర్మించి అతన్ని బతికించాలి అర్జెంటుగా. అన్ని పనులు మనమే చేయాలి. నేను కేవలం రాస్తా అంటే కుదరదు, నేను కవిత్వమే చెబుతా అంటే కుదరదు.
కుదరని పని. నీకు ప్రపంచం మీద అత్యంత బాధ, దుఃఖం, మానవత్వం ఉందా? నేను రచయితకే పరిమితం అవుతాను అంటే నువ్వు కుటుంబానికి ఎట్లా నాయకత్వం వహిస్తున్నావు మరి తండ్రిగా? అక్కడేమో నాయకత్వం వహిస్తావు కుటుంబానికి, ప్రపంచంలో ఉన్న బాధలకేమో కవిత్వం రాస్తావా? ఇదెక్కడ పొంతన లేనిది. నీ ఇంట్లో నీ కూతురుని ఎవరైనా పక్కింటోడంటే కత్తి తీసుకొని వాడి మీదకి పోతావు. నీ ఇంటికి అన్యాయం జరిగిందంటే గొడవకి పోతావు. ఒక అతిపెద్ద నాయకుడు పాత్ర పోషిస్తున్నాడు ఇంటికి, సమాజంలో కన్నీళ్ళకి రచయితగా మారుతున్నాడు. ఏంటి అసలు ఈ తేడా? దీనికి సమాధానం వెతుక్కోవాలి. ప్రతి ఒక్కళ్ళని గమ్మంటారా అంటే పరిస్థితి అట్లున్నది, సచ్చేటట్టున్నది. తెలంగాణలో యుగ యుగాలుగా కోట్ల మంది చస్తుండ్రు కాబట్టి నువ్వే అన్ని పనులు నెత్తి మీద వేసుకొని వీళ్ళకి సమాధానం ఇచ్చి గమ్యానికి తీసుకుపోయి వీనికో మానవ గౌరవాన్ని వీని నోట్లకి ఇంత తిండి గింజలు పెట్టి నువ్వు చచ్చిపోవాలి. ఇదే పని. అంత పని ఉంది మన మీద. అది లేకపోతే సౌకర్యవంతమైన సమాజ సేవ చేస్తూ ఉంటాం. ఇది కరెక్ట్ కాదు. సౌకర్యవంతమైన సమాజ సేవ, ఐడెంటిటీ కోసం కొంత కార్యక్రమం, మానవత్వం ఉన్నవారే తిరుగులేదు. వెంకటు రెండు వందల రూపాయలే అడిగాడట తన స్నేహితుడిని. కానీ వెంకటికి లక్ష్యం ఉంటే రెండు వేల కోట్లు అడగాల. లక్ష్యం లేదు కాబట్టి నూట యాభైతో సరిపుచ్చుకుంటాడు. ఎందుకు? అతని దేహం కోసం అడిగిండు ఆ రెండు వందలు, కానీ దేశం కోసం రెండు వేల కోట్లు కావాలి అతనికి. చిన్న చిన్న పరిధులలో నా వంతు అయిన పని చేస్తాను, నా పరిధిలో చేస్తాను, సౌకర్యవంతమైన సేవ చేస్తానంటే కుదరదు. నువ్వు సమాజం కోసం బయలుదేరినవంటే అన్ని పనులు చేసి సమాధానం ఇచ్చి నీ కుటుంబానికి ఎట్లా చేస్తావో నువ్వు అంతే చేయాలి, తప్పదు. ఈ మాటల్లో ఏమైనా తేడా ఉంటే క్షమించమని కూడా నేను కోరను. ఉంటాను. Thank you.